తినవే, రావే, కనీసం కాఫీ తాగొచ్చు కదా, నేను వెళ్ళేటప్పుడైనా ఫోన్ చేయొచ్చు కదా అంటది. తను మాత్రం మా ఇంటి సైడ్ నుంచి ఎన్నోసార్లు వెళ్తూ ఉంటుంది, వంద సార్లు వెళ్తే ఒకసారి చెప్తుంది.
రాదు. అంతే అంతే అని కొన్ని అంతే అంతే అడగకూడదు మనం. మీరు ఏం చేస్తారు? What you do to take care of yourself Roopalakshmi గారు?
నాకు నా గురించి ఆలోచించుకోవాల్సి వస్తే నాకు నా గురించి టైం కావాలి. నేను ఒంటరిగా ఎక్కువ ఉండడానికి ఇష్టపడతాను, బుక్స్ చదవడానికి ఇష్టపడతాను, మంచి మ్యూజిక్ వినడానికి ఇష్టం చూపిస్తాను, మంచి ప్లేసెస్ చూడడానికి ఇష్టపడతాను. ఇవి నాకంత ఇష్టమైనవి. కేర్ అంటే వీలైనంత ఒక వన్ అవర్ టూ అవర్స్ ఎక్సర్సైజ్లు, మెడిటేషను ఇలాంటివి నాకు ఉపయోగపడతాయి.
కానీ టఫ్ జర్నీ అంటే ఒక ఒక స్త్రీకి తనకి అభిరుచులు ఏవి ఉన్నా కూడా పిల్లల కోసం, ఎస్పెషల్లీ సవాళ్ళు వచ్చిన కుటుంబ వ్యవస్థల్లో పేరెంట్స్ని, పిల్లల్ని దాదాపుగా మీరే పెంచారు.
అవునండి,
మీరే ఒంటరిగా పెంచి పెద్ద చేసి వాళ్ళని కాలేజీలకు పంపించి ఇప్పుడు మీ టైం మీది అని ప్యాషన్ వెతుక్కుని మీరు బయటకు వచ్చి మీ కెరియర్ని చూసుకోవడం అనేది it's a great inspiration to so many people.
ఖచ్చితంగా చేయాలి కదండి. ఇప్పుడు వాళ్ళు నన్నేమీ అడగలేదు మమ్మల్ని కనమ్మా అని, నేనే తీసుకొచ్చాను ఈ ప్రపంచానికి.
అవును
వాళ్ళని మంచి లైఫ్ స్టైల్లో ఉంచాల్సిన బాధ్యత కూడా నాదే.
అవును.
ఆ తర్వాత వాళ్ళ ఇష్టం, వాళ్ళకి ఎలా బ్రతకాలనుకుంటే అలా బ్రతుకుతారు.
ఇప్పుడు ప్రస్తుతం ఏమేమి సినిమాలు మీరు సైన్ చేస్తున్నారు?
శ్రీదేవి మూవీస్ ఒకటి చేస్తున్నానండి, ఇంద్రగంటి మోహన్ కృష్ణ గారి డైరెక్షన్లో. తర్వాత మన దేవరా చేస్తున్నాను.
ఓఫో, వెయిటింగ్ ఫర్ దేవరా.
దేవరా అది కూడా బాగుందండి క్యారెక్టర్. మరి అది ఎట్లా వస్తుందని మనకు తెలియదు, అది చెప్పలేము, అసలు ఉందో లేదో తర్వాత మనకేం తెలియదు కాబట్టి చేశాను.
దేవరలో ఏంటో క్యారెక్టర్ మీది చెప్పకూడదు
అది క్యారెక్టర్ సజెస్ట్ చేసిందే మన జూనియర్ ఎన్టీఆర్ గారు అని చెప్పారనమాట. ఇదే బలగం చూశాక నాకు అది చాలా నా దీంట్లో కెరియర్లో చాలామంది కాల్ చేశారు, చాలామంది డైరెక్టర్స్ కూడా కాల్ చేసి నాతో మాట్లాడారు, మంచి అప్రిషియేషన్స్ ఇచ్చారు. కానీ డైరెక్ట్గా నేను వెళ్ళగానే హ్యాపీగా అంత పెద్ద హీరో చెప్పడం అనేది, బాగా చేశారమ్మా, చాలా బాగా యాక్ట్ చేశారు, సూపర్ అన్నప్పుడు అయ్యో అన్నారు.
అన్నారా సెట్లో?
చాలా డౌన్ టు ఎర్త్ అండి. అసలు ఎంత గొప్ప వ్యక్తులు మాట్లాడితే చాలా మంచిగా అనిపిస్తుంది. ఆయనతో మాట్లాడినప్పుడు నిజంగా అది నేను ఫీల్ అయ్యాను.
ఆయన ఆయన వ్యక్తిత్వం గురించి చాలామంది చెప్తూ ఉంటారు. నేను కూడా కలిసినప్పుడు కూడా నాకు down to earth and very knowledgeable junior N T R చాలా.
Very knowledgeable అది చెప్పాలి ఫస్ట్. అసలు ఏదన్నా ఒక మాట మాట్లాడినా ఒక సరదాగా ఉన్నా, అంటే అంత నాకు ఆయన గురించి తెలియదు, ఉన్న ఒక రెండు మూడు రోజులు వర్క్ చేసిన రోజుల్లో కూడా ఆయన చాలా డెడికేషన్ అదంతా చాలా ఆయన దగ్గర చాలా నేర్చుకోవచ్చు అనిపించింది.
మీ ఫేవరెట్ ఆల్ టైమ్ డైరెక్టర్?
తప్పకుండా వీళ్ళ దగ్గర వీళ్ళతో కలిసి పనిచేయాలని అనుకునేవాళ్ళు. రాఘవేంద్రరావు గారు ఇప్పుడు తగ్గించారు, తీయట్లేదు సినిమాలు. మేమే అంటూ ఉంటాం, సార్ తీయండి సార్ సినిమా, మంచి సినిమా, జగదేక వీరుడు అతిలోక సుందరి పార్ట్ టూ తీయమని చెప్తుంటాం.
రాఘవేంద్ర రాఘవేంద్రరావు గారేనండి. నిజంగా నేను అప్పుడు బాగా ఇష్టపడే వాళ్ళలో నాకు రాఘవేంద్రరావు గారి సినిమాలు ఆయన ఇవే. ఇప్పుడు అందరితో చాలా మందితో వర్క్ చేయాలని ఉంది. ఎందుకంటే ఒక్కొక్క సినిమాకి వాళ్ళు వాళ్ళు తీసుకుంటున్న ఇది టేకింగ్ కానివ్వండి, వాళ్ళ స్టైల్ చాలా డిఫరెంట్ డిఫరెన్సెస్ ఉన్నాయి.
కరెక్ట్, అవును.
కాబట్టి నాకు అందరితో వర్క్ చేయాలని ఉంటుంది.
అండ్
రాజమౌళి గారు నాకు అవకాశం వస్తే ఇంకా
యూనివర్సల్, అసలు ఎవరికి ఉండదు చెప్పండి.
అంతే. అది నేను ఏంటంటే నేను ఎక్కువ దేని గురించి ఆలోచించను, ఎందుకంటే నాకు డిసప్పాయింట్మెంట్ ఇష్టం లేదు.
అవును, వద్దు వద్దు, కరెక్టే, పర్ఫెక్ట్. ఏది వస్తే అదే గ్రేట్ అనుకుని వెరీ గుడ్ దేవుడా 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 అనుకుంటూ వెళ్ళి పడిపోవడమే బెస్ట్,
అలా అందువల్ల నాకు ఇష్టం, అదొక కళ. ఇప్పుడు నేను నంది అవార్డు నాకు చాలా ఇష్టం అండి. నా అదృష్టానికి ఇప్పుడు నేను యాక్టింగ్ ఇప్పుడు ఇవ్వట్లేదు కదా, నంది అవార్డ్స్ లేవు మన స్టేట్ ఇది అయిపోయిన తర్వాత. తర్వాత అది ఎప్పుడు నాకు మళ్ళీ చదువుతుందో లేదో తెలియదు. ఇప్పుడు ఫిలింఫేర్ ఎవరైనా తీసుకుంటుంటే నిజంగా ఎంత కష్టం కదా ఇలాంటి చేసి మనం ఫిలింఫేర్ తీసుకు, ఈరోజు నాకు అలా నిజమైంది.
అంతే కదా.
అలా ఇష్టం వచ్చినప్పుడు happy.
Other languages
other languages చాలా వరకు పెద్దగా నాకు వీళ్ళు వాళ్ళని తెలియదు కానివ్వండి, పిఎస్ మన
బట్ మీ ప్రయత్నంలో మీరున్నారు అంటే మీ మీ జర్నీ అలా కొనసాగుతుంది. ఏ లాంగ్వేజ్ వచ్చినా you're open, అంతే కదా.
హండ్రెడ్ పర్సెంట్ యాక్టర్స్గా నాకు ఏది ఇప్పుడు ఎక్కడ వెళ్ళి వర్క్ చేసినా అదృష్టమే కదా.
బలగంతో ఏదో మాకు సిక్స్ సెన్స్ చెప్తోంది. తప్పకుండా ఈ అవార్డు తోటి మీరు ఒక చాలా మంచి డీప్ డీప్ క్యారెక్టర్స్ మీకు వస్తాయని దేవుడి దయ, టచ్ వుడ్.
టచ్ వుడ్ అవ్వాలండి.
ఇందాక కళ్ళజోడు పెట్టుకొచ్చారు, ఎందుకు తీశారండి? కొంచెం పెట్టుకోండి, అంత స్టైలు. ఎక్కడ కొన్నారు అది?
సరే, ఇది దీంట్లో కొన్నానండి, మన ఎయిర్పోర్ట్లో కొన్నాను.
ఎయిర్పోర్ట్లో. ఎందుకంటే మీరు నమ్మరు, ఇదే కళ్ళజోడు నేను చూసి కొనుక్కుందాం అనుకున్నా,
ఓకే ఓకే, ఇది కొంచెం గ్లాసెస్ కొంచెం పెద్దగా అయ్యాయి, నా ఫేస్ మొత్తం <laughs> కవర్ అయింది కానీ.
అంత బాగుంది. కానీ ఇదొక ఇదొక అంటే ఒక ఇదిగా ఉంది, ఒక ఎలా చెప్పాలి, టిపికల్గా ఉంది. మీరు పెట్టుకుంటే అది సూట్ అయింది చాలా మీకు.
అవునా? అవునా, thank you అండి. ఎందుకంటే నేను ఈ డ్రైవింగ్ తర్వాత నాకు డ్రై ఐస్ అయిపోయి తీసేస్తాను, ఇంటర్వ్యూలో ఎంతసేపు పెట్టుకుంటే బాగోదేమో. అయితే డ్రై ఐస్ అయిపోయాయండి, నాకు కొంచెం ఇబ్బందిగా ఉంది కళ్ళు. దానికోసం లైటింగ్కి అన్నిటికీ సెట్ అయ్యేటట్టుగా యూవీ అన్ని ప్రొటెక్షన్ చూసి కొన్ని తీసుకున్నాను.
మీరే సొంత డ్రైవింగ్ అయితే?
డ్రైవింగ్ నాకు ఇష్టం అండి, ఇప్పుడు చాలా తగ్గించాను, ఎందుకంటే షూటింగ్స్ ఇవన్నీ బిజీ అయిపోవడం వల్ల థింకింగ్ ప్రాసెస్ చాలా ఫాస్ట్ అయిపోయింది.
నాకు కూడా డ్రైవింగ్ చాలా ఇష్టం, వేరే వాళ్ళ డ్రైవింగ్, నాది కాదు, నాకు రాదు కాబట్టి.
<laughs> రండి నేను తీసుకెళ్తాను అయితే.
అయితే మనం ఒకరోజు ఆర్చి వెళ్ళి మంచి మంచి ఫుడ్స్ ఎక్కడున్నాయి ఇక్కడ ఇడ్లీ
నాకు అంత ఫుడ్ తెలియదు, మా అమ్మాయికి తెలుసు. మా అమ్మాయి చెప్తే తీసుకెళ్తుంది అంతే.
ఇద్దరం కలిసి అంజలి ఇంటికి వెళ్ళి వంకాయ కూర కొబ్బరి పచ్చడి తినేసి వద్దాం.
సూపర్గా చేస్తుంది, సూపర్గా చేస్తుంది కదండి తను.
అవును, మళ్ళీ చేస్తుంది వంట.
పప్పు అమ్మ అమ్ములు పప్పు వేసుకో, పచ్చడి వేసుకోవాలి, కొంచెం నెయ్యి వేసుకోవాలి అని. అది మళ్ళీ తను పెట్టేసి మళ్ళీ పక్కకు కూడా జరగదు. నువ్వు తిను, నువ్వు తిను, నువ్వు కూర్చొని తిను అంటే అలా తినదు. లేదు లేదు నాకు వడ్డించడం ఇష్టం అని పక్కనుండి పచ్చడేసి నెయ్యి వేసి ఒక తల్లి స్థానం తీసుకుంటుంది ఫుడ్ పెట్టేటప్పుడు.
అవును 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 Correct, that's true. So ఒకరోజు we should meet and తప్పకుండా we should go for long drive.
sure అండి, definitely Definitely.
And తప్పకుండా మీ డబ్బులని ఏం చేసుకుంటారు? సేవ్ చేస్తున్నారు లేదా?
సేవ్ చేయకపోతే ఎట్లాగండి, ఫ్యూచర్ ఉంది కదా మనకు చాలా.
మీ సేవింగ్ టిప్స్ చెప్పండి మా మన చూస్తున్న మహిళా ప్రేక్షకులకి, హౌస్ వైఫ్స్ కావచ్చు, వర్కింగ్ ప్రొఫెషనల్స్ కావచ్చు, ఎలా సేవ్ చేయాలి రూపలక్ష్మి గారు?
అంటే నేనేం చేస్తానంటే అండి, ఫస్ట్ బడ్జెట్ ప్లాన్ చేసుకుంటానండి. నా లైఫ్ని నాకు ఎంత ఖర్చులు ఉన్నాయో దానిపైన ఏది వస్తుందో దాన్ని ఏది కూడా ఎగస్ట్రాగా నేను చేశాను అట్లని చెప్పి మరీ కంజూస్గా అన్నీ దాచిపెట్టేసి లేదు లేదు అని కూడా అనుకోను. ఎందుకంటే నా సెల్ఫ్ హ్యాపీనెస్ కూడా నాకు చాలా ఇంపార్టెంట్.
అంతే కదా. అయ్యో,
కొన్ని కొన్ని ఖర్చులు ఫ్రీగానే ఖర్చు పెట్టేస్తాను.
నెల నెలకు ఒక ఆరు చీరలు కొనుక్కుంటారా? ఆరు డ్రెస్సులు, ఆరు చీరలు, పది.
నెలకా ఎందుకండి ఆరు చీరలు?
అయ్యో, ఆ మాత్రం కొనుక్కోపోతే ఎలా అండి?
లేదు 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 లేదు, చాలా నాకు షాపింగ్ చాలా ఇష్టము.
అనుకోనరా? అప్పుడప్పుడు
వెళ్తాను, ఒక పది షాపులు తిరుగుతాను సరదాగా. అక్కడ అన్ని లైట్స్కి అవన్నీ చూస్తూ ఉంటే దగ్గదగ్గ మెరిసిపోతుంటే నాకు హ్యాపీ, కళ్ళకి చాలా రిలాక్సింగ్ అనిపిస్తుంది. అంతేకాని అన్నీ కొనను కొనను కానీ కొనేది వాల్యుబుల్గా నాకు పనికొచ్చేది ఇండస్ట్రీకి ఎక్కడికైనా వెళ్ళినప్పుడు దానికోసం కొంటాను.
కొనరు. ఓకే.
కానీ ఏదో ఖర్చు పెట్టేసి ఇలా ఖర్చు పెట్టను.
సో అలా అయితే మీరు మీ మీ అవసరాలకు మించి ఏదొచ్చినా కూడా దాచేస్తారా?
అవసరాలకు మించి ఏదొచ్చినా అది దాచుకోవడానికే కదండి. అట్లని చెప్పి అవసరాల్లో తీసి దాచిపెట్టను.
అదే మీకు కావాల్సిన సమకూర్చుకుంటూ
అవసరాలు నా కంఫర్ట్స్ అన్నీ చూసుకుంటాను, నా ఫ్యామిలీకి కావాల్సిన కంఫర్ట్స్ అన్నీ చూసుకుంటాను. తర్వాత ఏదొచ్చినా అది గిఫ్టే కాబట్టి దాన్ని దాచుకోవడము, దాని మీద వచ్చే ఇన్కమ్ ఖర్చు పెట్టుకోవడం, ఇన్కమ్ అది కూడా మొత్తం దాచిపెట్టేస్తే దాని మీద ఇన్కమ్ వస్తుంది చూడండి, అది కూడా మనకు బెనిఫిటే.
అంతే,
ఆ బెనిఫిట్ని ఎంటర్టైన్మెంట్కి వాడుకుంటాను, ఎంజాయ్మెంట్కి.
అర్థమైంది. అసలు అలా ఉంచేసి వడ్డీని మాత్రం అంతే.
అసలు అలా ఉంచి వడ్డీని తీసుకుంటాను. ఈ అసలు ఏం చేస్తుంది అంటే ఫ్యూచర్ పనికి వస్తుంది. అది కూడా కొన్ని డివైడ్ చేసేసుకుని ఒక ఫ్యూచర్లో ప్లానింగ్, మనకి ఏదైనా హెల్త్ ఇష్యూస్ లేదంటే దేనికైనా వస్తే దానికోసం ఒక ఒక ఇది చేసి పెట్టేస్తాను.
ఈ టిప్ చాలామందికి అవసరం అవసరం చాలా యూస్ఫుల్ అవుతుంది. సో అయితే రూపలక్ష్మి గారి ఆర్థిక శాస్త్రం అని చెప్పి మేము తమ్నేలు పెట్టి పెడతాం ఈ బిట్.
ఏ లేదండి, ఇది అందరూ ప్రతి వాళ్ళు ఇంట్లో చేసుకునే, అలా లేకపోతే ఎట్లా ఇల్లు ఎలా గడుస్తుంది? వాళ్ళంత ప్లానింగ్ లేకపోతే, ఫైనాన్షియల్ ఇష్యూలో ప్లానింగ్ కంపల్సరీ కదండి.
అంతేగా, అబ్సల్యూట్లీ అది నెసెసరీ.
అది మనీ మనీయే దేవుడు ఒక్కొక్కసారి. అలాగని దేవుడు కంప్లీట్గా దానికే మనం అంకితం అయిపోలేం, మన లైఫ్ కూడా ఉంది కాబట్టి.
కరెక్ట్.